Hi hello, welcome to Vanta Mestri Vlogs. ఈరోజు వీడియోలో పళ్ళ గోంగూర ఒక అద్భుతమైన పచ్చడి, చాలామంది తినే ఉంటారు. ఎప్పటికీ వన్నె తగ్గినటువంటి టేస్ట్ ఈ పళ్ళ గోంగూర. ముందు ఆకులు మొత్తం శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్నాము. ఈ ఆరబెట్టుకున్న ఆకుల్ని వేపుకుంటున్నాం అన్నమాట. దాంట్లో చుక్క నూనె కూడా వేయట్లా, నీళ్ళు పోయట్లా, జస్ట్ ఆ గిన్నెలో అట్లా వేపుకుంటున్నాం అంతే. ఈ పళ్ళ గోంగూరని ఫస్ట్ గోంగూర తెచ్చుకోగానే దాన్ని శుభ్రం చేసుకొని ఒక నైటల్లో ఆరబెట్టుకొని పొద్దున పూట ఈ ప్రక్రియలోకి వచ్చాం మనం. అది అట్లా వేపుకుంటున్నాం. అలా చక్కగా వేపుకుంటే దీంట్లో చుక్క నూనె కూడా పోయలేదు, గుర్తుపెట్టుకోండి. నీళ్లు కూడా లేవు, జస్ట్ పొడి గిన్నె మీద వేపుకుంటున్నాం. అది అట్లా వస్తుంది. కలర్ మారేంత వరకు వేపాలి. అంటే గ్రీన్ కలర్లో మనం బండి మీదకి ఎక్కింగానే అది నల్లగా ఆ కలర్లో మారుతుంది. దాన్ని ఆరబెట్టుకుంటున్నాం, పేపర్ మీద ఆరబెట్టుకున్నాం. ఎందుకంటే అది ఆరిన తర్వాత పచ్చడి నూరుకోవాలి కాబట్టి వేడి వేడిది కాకుండా ఆరబెట్టుకున్నాం అనమాట. ఆరబెట్టుకుంది అట్లా వస్తుంది. అట్లా కాసేపు గాలికి ఆరబెట్టుకుంటే మనం పచ్చడి నూరుకునేటప్పుడు స్మూత్గా చాలా బాగా వస్తుంది అనమాట. అది ఇప్పుడు ఆల్రెడీ పండుమిరపకాయ, చింతపండు, ఉప్పు వేసి నూరుకొని ఉన్నాం ఆల్రెడీ. అంటే పండుమిరపకాయ పచ్చడికి నూరుకొని ఉన్నాం. ఆ పచ్చడి తర్వాత చూపిస్తాను. ఆ పచ్చడినే తీసుకుంటున్నాం ఇప్పుడు. అంటే అది ముతక పద్ధతిలో ఉన్న పచ్చడి అనమాట, ఇంకా పరిపూర్ణం కానటువంటి పచ్చడి. ఆ పచ్చడిని తీసుకొని రోట్లో వేసి దంచుకుంటున్నాం. అది అట్లా మెత్తగా దంచుకోవాలన్నమాట. మామూలుగా కచ్చాపచ్చాగా ఉన్నా కూడా ఆ టేస్ట్ అద్దరిపోద్ది. మెత్తగా కావాల్సిన వాళ్ళు మెత్తగా దంచుకోండి. ఆ రోలు బండ మా వల్ల కాదనుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోండి. అది ఇప్పుడు దాంట్లో మనం వేపుకున్నటువంటి ఈ గోంగూరని యాడ్ చేసాం. ఈ గోంగూరని యాడ్ చేసుకొని దాన్ని కలిపి, ఆ రెండింటిని కలిపి దంచుతున్నాం అనమాట. రెండింటిని కలిపి ఇప్పుడు ఈ పచ్చడి చేయాలంటే చాలా ఓపిక కావాలా, శ్రద్ధ కావాలా. అట్లా రోలు బండ తీసుకొని ఏపమంటే ఎవరు కూడా ఈ పచ్చడి చూడరు. అదిగో మెంతు పొడి కలుపుకుంటున్నాం. మెంతు పొడి ఒక అద్భుతమైన సీక్రెట్ ఈ పచ్చడిలో. అది మెంతు పొడి అంటే ఏం లేదు, కాసిన మెంతులు తీసుకొని పౌడర్ చేస్తే అదే మెంతు పొడి. అది ఈ రెండింటిని కలిపి దంచుకుంటున్నాం అనమాట. ఈ రోలు బండ ఈ విషయం చెప్తే, ఈ వీడియో చూపిస్తే చూడటానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది జనాలకి. ఇది రెండో వాయి వేసుకుంటున్నాం. ఆ రెండో వాయిలో మెంతి పొడి కూడా వేసాం. అంటే ఉన్న ఆ పక్కన పెట్టుకున్న గోంగూర మొత్తం కలిపాం, ఆ పన్నూరుగా మొత్తం కలిపాం. ఒకేసారి పెద్ద వాయి కింద మార్చుకొని దంచుకుంటున్నాం. ఈ రోలు బండ గురించి అయితే వీడియోలు కూడా చూడరు, ఎందుకంటే బోరు. చేయటం బోరే, చూడటం బోరే. సో నేను ప్రాసెస్ చూపిస్తున్నా అంతే. మీరేం చేస్తారంటే మిక్సీ తీసుకోండి, చక్కగా పండుమిరకాయలు నాలుగు, చింతపండు కాస్త, ఉప్పు కాస్త వేసి ఈ వేపుకున్న గోంగూరని తీసుకెళ్ళి దాంట్లో వేసి, దాంట్లో కొంచెం మెంతి పొడి వేసి మొత్తం మిక్సీ కొట్టుకోండి. కచాపిచ్చగా కొట్టుకోండి, కాదు మెత్తగా కావాలనుకుంటే మెత్తగా కొట్టుకోండి. అదిగో ఈ పచ్చడి అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. అట్లా మూడు రోజులు పక్కన ఉందనుకోండి ఈ పచ్చడి మొత్తం ముక్కంతా నానిపోద్ది. ఆ ఎండుమిరపకాయలు అట్లా కనపడుతున్నాయి కదా, అవి కూడా చక్కగా నానిపోతాయి. ఆ గోంగూర కూడా చక్కగా నానిపోతుంది. అప్పుడు మీరు ఎంత కావాలో అంత ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో మీరు తాలింపు పెట్టుకోండి. తాలింపులో చిన్నులపై కంపల్సరీ. చిన్నులపై కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. చిన్నులపై వేసుకుంటే ఒక టేస్టు, వేయకపోతే ఇంకో టేస్టు. అదిగో అలా వస్తుంది పచ్చడి. ఇదే
నంచుకైతే
అక్కర్లా.
పళ్ళ గోంగూర అనమాట. దీంట్లో మేము తాలింపు పెడుతున్నాం ఇప్పుడు. తాలింపుకి సహజంగా కావాల్సిన పదార్థాలన్నీ అందరికీ తెలిసిన విషయాలే. దాంట్లో కొంచెం చిన్నులపాయలు వేసుకొని ఆ తాలింపులోనే ఇప్పుడు మనం తీసుకున్న పచ్చడి దాంట్లో వేసేస్తున్నాం అనమాట.
అది చల్లారినాక వేయాలి.
పోతాయిరా.
ఈ క్లిప్ ఇక్కడ మిస్ అయింది.
బాగుంటుంది.
ఇప్పటి వరకు ఈ వీడియోను చూసినందుకు మీకు ధన్యవాదాలు.
కలిపేటప్పుడు చూపిస్తా, మళ్ళా చల్లారాలి.
Thank you.
మళ్ళీ.